స్వాగతం అందరికీ నమస్కారాలు మొట్టమొదటిసారిగా విఐటి స్టూడెంట్స్కి అందరికీ ఆ తర్వాత ఫ్యాకల్టీ మెంబర్స్కి అందరికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు గుడ్ ఆఫ్టర్నూన్ టు ఎవ్రీబడి ఛాన్సలర్ రెస్పెక్టెడ్ విశ్వనాథన్ వైస్ ప్రెసిడెంట్ శంకర్ విశ్వనాథన్ మినిస్టర్ ఫర్ టూరిజం కందుల దుర్గేషన్ గారు అసిస్టెంట్ వైస్ ప్రెసిడెంట్ మిస్సెస్ కాదంబరి విశ్వనాథన్ గారు వైస్ ఛాన్సలర్ మిస్టర్ ఎస్వి కోటారెడ్డి విఐటి ట్రస్టీ Ramani Balasundaram, MLA Tadekunda, Respected Sri, Sri Srivant Kumar Garu, Chairman TIA Global Hyderabad, Morali Bukhapatnam, Vice President TCS Hyderabad, Challa Nag, CEO IBS Global WIPA Poland, Mrs. It. ఎదిత్య రిజిస్టర్ జగదీష్ చంద్ర అండ్ ఇన్వైటిస్ ఆ దిస్ మీటింగ్ వండర్ఫుల్ మీటింగ్ ఆఫ్టర్ ఎ లాంగ్ టైమ్ ఐఎమ్ హియర్ టుడే ఈజ్ ఎ వెరీ గుడ్ అకేషన్ వండర్ఫుల్ అకేషన్ మా స్టూడెంట్స్ అందరినీ చూస్తూ ఉంటే ఎక్కడ చూసినా కేరింతలు ఎక్కడ చూసినా మిమ్మల్ని చూస్తే ఎంత అభిమానం ఉందంటే రాబోయే రోజుల్లో ఈ అభిమానాన్ని మీ అందరికీ భవిష్యత్ ఇచ్చే విధంగా ఏ కార్యక్రమాలు చేయాలో చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ఒక్కసారి చూస్తే విశ్వనాథం గారు ఒక మామూలు వ్యక్తి ఆయన జీవితం కూడా మీరు ఒకసారి చూస్తే ఇరవై ఏళ్ళు రాజకీయంలో ఉన్నాడు ఆ రోజుట్లో అన్నాదురేతో పార్లమెంట్లో ఉండి మళ్ళీ కరుణానిధితో కూడా పనిచేసి తర్వాత ఎంసీఆర్తో పనిచేసి తర్వాత జయలలిత క్యాబినెట్లో రెండేళ్ళు పనిచేసి తర్వాత వచ్చి విట్టు ప్రారంభించాడు ఈ విట్టు ప్రారంభించినప్పుడు మీరు చూస్తే దగ్గర దగ్గర నూట ఎనభై మంది స్టూడెంట్స్తో ప్రారంభించాడు వెల్లూరులో అయితే ఇది గ్రేట్ విజనరీ రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విభజన జరిగింది నేను అప్పటికి ఎలక్షన్ కూడా కాలేదు కానీ మొట్టమొదటిసారిగా వచ్చి వారు ఒకటే చెప్పారు మీ మీద నాకు నమ్మకం ఉంది మీరు గెలిచిన వెంటనే అమరావతిలో నేను విట్టు పెడతానని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి విశ్వనాథం గారు ఆ తర్వాత నేను గెలిచిన వెంటనే ఆయన రమ్మన్నాను ఇక్కడ ల్యాండ్ కూడా మీరు ఒక్కసారి చూస్తే ప్రపంచంలో ఇలాంటి ఎక్స్పెరిమెంట్ ఎక్కడా జరగలేదు ఒక వ్యక్తి మీద నమ్మకం పెట్టుకొని ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాలు భూమి రాజధానికి ఇచ్చారు మేము కూడా అభివృద్ధిలో భాగస్వాములు అవుతామని ఫార్మర్స్ ముందుకు వచ్చారు అది ఒక టర్నింగ్ పాయింట్ మీ అందరికీ ఒక ఐడియా ఉంది నేను ఎప్పుడు కూడా అభివృద్ధిలో ముందుంటాను అందరి మరిగా మాటలు చెప్పను ఒకసారి ట్రాక్ రికార్డు కూడా ఉంది హైదరాబాద్లో ఎవ్వరు కూడా జూబ్లీ హిల్స్ అవతల ఏది చూడ రాళ్ళు రెప్పలు అలాంటి రాళ్ల రెప్పల్లో భవిష్యత్తును చూసిన వ్యక్తి భవిష్యత్తును చూసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ముప్పై సంవత్సరాల కంటే ముందు విజువలైజ్ చేశాం భవిష్యత్తు ఏ విధంగా ఉందో ఉంటుందో ఆలోచిస్తే ఆ రోజు నాకు అనిపించింది ఐటీకి భవిష్యత్తు ఉంది అంది పుచ్చుకోవాలనే ఉద్దేశంతో నేను ఆ రోజు ప్రారంభించాను కనీసం ఈ రోజు ఇక్కడికి వస్తే ఒక విట్ ఉంది ఒక ఎస్ఆర్ఎం ఉంది అనేక కాలేజీలు ఉన్నాయి ఆ రోజు ఇవన్నీ కూడా ఏమీ లేవు హైదరాబాద్లో ఏ విధంగా టెక్నాలజీ ప్రమోట్ చేయాలని బ్రెయిన్ స్ట్రామింగ్ పెడితే ఆ రోజు ఒక ఆలోచన వచ్చింది ఆ ఆలోచనలో పుట్టింది ఐటెక్ సిటీ పద్నాలుగు నెలల్లో ఐటెక్ సిటీ పూర్తి చేశాం ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాం ప్రపంచంలో ఉండే కంపెనీస్ అన్నీ తీసుకొచ్చాం మన తెలుగు వాళ్ళైతే నేను ఒక మాట చెప్తే చూసి రమ్మంటే చూసి రావడమే కాదు కాల్చి పని చేసుకొని తిరిగి వస్తున్నారు తప్ప ఎక్కడా వెనకబడరు ఆ రోజు నేను ఒక పిలిపిస్తే తల్లిదండ్రులకు ఒక పిలిపించాను భవిష్యత్తు ఐటీది మీ పిల్లల్ని బాగా చదివించండి మీరు ఎంత ఆస్తి ఇచ్చారనేది ముఖ్యం కాదు మీరు బాగా చదివిస్తే మీరు అనుకున్న దానికంటే వెయ్యి రెట్లు ఎక్కువగా సంపాదించే శక్తి నాలెడ్జ్ ఎకానమీకి ఉందని చెప్పాను ఇరవై ఐదేళ్లే నేను గర్వపడుతున్నా ఈరోజు మీరు ఒకసారి చూస్తే ప్రపంచంలో ఎక్కడికి పోయినా భారతీయులుంటారు భారతీయుల్లో అగ్రస్థానంలో తెలుగు ఉన్నాడు అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా ఈరోజు ఒకప్పుడు ఇక్కడ ఇన్స్టిట్యూషన్స్ ఉండేటివి కాదు లేనప్పుడు విట్టు చూసినా ఎస్ఆర్ఎం చూసినా బిడ్స్ పిలాని చూసినా ఎక్కడ చూసినా తెలుగు వాళ్ళు ఉండేవాళ్ళు మన జనాభా ఐదు ఆరు పర్సెంట్ కానీ ఐఐటీల్లో సీట్లు మాత్రం ఇరవై పర్సెంట్ వచ్చేటివి నేను మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయినప్పుడు ఒకటి రెండు పర్సెంటే ఉండేది ఆలో ఆ రోజు కావాలని ప్రమోట్ చేస్తే ఈరోజు ఏ ఎగ్జామ్లో కూడా నాలెడ్జ్ ఎకానమీలో భారతీయులు ప్రథమ స్థానంలో ఉంటే దాంట్లో ట్రెండ్ సెట్టర్గా తెలుగు వాళ్ళు ఉన్నారంటే అది ఈరోజు నేను ఆలోచించిన విధానం ఈ రోజు ఇక్కడ మీరు అందరూ ఉన్నారు మిమ్మల్ని చూస్తే నాకు చాలా ధైర్యం వస్తా ఉంది రేపు రెండో తారీఖున ప్రధానమంత్రి గారు అమరావతి పునః ప్రారంభం ఈ కార్యక్రమం అదిరిపోయే విధంగా మీరందరూ కూడా రావాలని మీకు కూడా స్వాగతం పలుకుతున్నా ఆ రోజు హైదరాబాద్లో నేను ఐటెక్ సిటీ గురించి మాట్లాడి ఐటెక్ సిటీ కట్టాం అదే మరి ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాం ఈరోజు కాలం మారింది ఇక్కడే క్వాంటమ్ వ్యాలీకి ఫౌండేషన్ వేస్తున్నాం ఇండియాలో మొట్టమొదటిసారిగా ఒకప్పుడు ఐటెక్ మాట్లాడితే ఐటీ మాట్లాడితే అర్థం కాలేదు ఇప్పుడు క్వాంటమ్ కంప్యూటర్ మాట్లాడితే చాలామంది అంటున్నారు అది ఏం చేస్తుందని ఇప్పుడుండే కంప్యూటర్స్ కంటే వెయ్యి రెట్లు ఫాస్ట్గా ఏది కావాలన్నా క్యాలిక్యులేషన్ చేసే శక్తి క్వాంటమ్ కంప్యూటర్కి ఉంటుంది ఇంకో పక్కన ఇక్కడ పిల్లలు ఉన్నారు వీటిలో మీరున్నారు ఆల్గరిథమ్స్ రాసే బాధ్యత మీదే ఏ రాసే బాధ్యత మీదే ఒకప్పుడు ఐటీ అంటే తెలియని వాళ్ళు ఐటీ నేర్చుకుని ప్రోడక్ట్స్ తయారు చేశారు ఈరోజు మీరందరూ కూడా నేను ఒకే పిలిపించాను ప్రతి ఒక్క ఇంటికి ఒక ఏ యూస్ కేస్ అయినా తయారు చేయాలి లేకపోతే ఏనా వాడాలని ప్రతి ఒక్క ఇంటిలో ఒక ఆంట్రప్రెన్యూర్ తయారు కావాలి ఒకప్పుడు మీరందరూ ఉద్యోగాలు అడిగేవాళ్ళు నేను మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయినప్పుడు చూశాను అవసరమైతే ఇంట్లో ఉండే రెండు ఎకరాలు అమ్మి లంచం ఇచ్చి ఒక అటెండర్ పోస్ట్ అడిగేవాళ్ళు ఇప్పుడు ఎవ్వరు కూడా కలెక్టర్ పోస్ట్ వచ్చినా కలెక్టర్ కంటే ఐటీ బెటర్ అని అందరూ కూడా ఐటీ చేసి గ్లోబల్ సిటిజన్స్ అయ్యే పరిస్థితికి వస్తున్నారంటే అది తెలుగువాడి సత్తా అని మరొకసారి తెలియజేస్తున్నా అందుకని ఈరోజు ఈ అమరావతిని మీరు ఒక్కసారి ఆలోచిస్తే మనం రెండో తారీఖు మాట్లాడుకుంటాం కాబట్టి నేను ఎక్కువ విషయాలు ఆ విషయాలు ఇక్కడ మాట్లాడను కానీ ఒకే ఒక విషయం కోరుతున్నా మిమ్మల్ని అందరినీ